హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 93. ఈ సిరీస్లో భాగంగా మరికొంచెం సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి. Please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. వయసు. పార్టీ జరుగుతుంది ఒకచోట. అందరూ హై క్లాస్ మనుషులు. ఓ పెద్ద ఆయనను పలకరించిందో, హలో బాగున్నారా? Fine, how are you? మీరే చెప్పాలి నేను ఎలా ఉన్నాను. మీ జుట్టు చూస్తే 22 ఏళ్ళ స్త్రీలా, పళ్ళు చూస్తే 21 సంవత్సరాల స్త్రీలా, ఒళ్ళు చూస్తే 20 సంవత్సరాల స్త్రీలా కనిపిస్తున్నారు. Oh thank you dear. Shake hand ఇచ్చి కౌగిలించుకోబోయింది. ఆగండి, నేను చెప్పిన 3 అంకెల్ని కలిపితే అసలు వయసు వస్తుంది నవ్వుతూ చెప్పాడు పెద్ద ఆయన. నెక్లెస్. మన పక్కింటి ఆయన చూడండి, పెళ్ళానికి రబ్బర్ నెక్లెస్ కొనిపెట్టాడు సాధింపుగా అన్నది రాణి. అదేం పెద్ద గొప్ప, ఆవిడ ఒప్పుకుంటే నేను కొనిపెడతా పెదవులు చప్పరిస్తూ అన్నాడు భర్త. ఏం రత్తయ్య, నువ్వు సిటీలో ఉన్న అన్ని బ్యాంకులను దోచావు, మరి ఎక్కడో ఊరి చివరనున్న ఫలానాబాద్ బ్యాంకును ఎందుకు వదిలావు? వ్యంగ్యంగా అడిగాడు జడ్జి. అబ్బబ్బో, నా అకౌంటు ఆ బ్యాంకులోనే ఉంది సార్ చెప్పాడు రత్తయ్య. పాట. నా అప్పులన్నీ తీరాలంటే ఇక పాట పాడక తప్పదు అన్నాడు కిరణ్. అబ్బా, నువ్వు పాట పాడితే అప్పులు తీర్చేవాళ్ళు ఎవర్రా? ఆశ్చర్యంగా అడిగాడు కృష్ణ. ఎందుకు లేదు, వేలంపాటలో పాల్గొనేవాళ్ళు చెప్పాడు కిరణ్. Non stop. Accident జరిగినా బస్సు ఆపకుండా వెళ్ళావట ఎందుకని అడిగాడు జడ్జి. రూల్స్ విరుద్ధమని మిలాడ్ చెప్పాడు డ్రైవర్. రూల్స్ విరుద్ధమా, ఎలా? ఆశ్చర్యంగా అడిగాడు జడ్జి. అది నాన్ స్టాప్ బస్ సార్, పెద్ద స్టాపుల్లోనే ఆపాలి, మధ్యలో ఎక్కడంటే అక్కడ ఆపకూడదు వివరించాడు డ్రైవర్. భార్య. 30 ఏళ్ళ నుంచి ఒకే దాన్ని అన్ని పనులు చేసుకోలేక చస్తున్నా, హెల్ప్ చేయవచ్చుగా? భర్త. నేను అదే అంటున్నా, ఇంకెన్నాళ్ళు ఒక్కదానివే చేస్తావు, ఇంకో దాన్ని తెస్తా అంటే ఒప్పుకోవే. అడ్డెడ్డే, అసలే నేను పరేషాన్లో ఉంటే ఆటో మీద I love corona అని రాస్తుంది సార్, ఒళ్ళు మండి తగలెట్టేశాను. ఓర్ని ఇంగ్లీష్ తగలయ్యా, అది I love కరీనారా. టీచర్. నీది ఏ రాష్ట్రం లడ్డు? లడ్డు, ఆంధ్రప్రదేశ్. టీచర్. అయితే స్పెల్లింగ్ చెప్పు. లడ్డు, కాదు కాదు, గోవా మేడం. టీచర్. స్పెల్లింగ్ తెలియదా? టీచర్. స్కూలుకి ఎందుకు లేటుగా వచ్చావురా? చింటూ. ఇంట్లో అమ్మా నాన్న గొడవ పడుతున్నారు. టీచర్. వాళ్ళు గొడవ పడితే నువ్వు రావడానికి ఏమైంది? చింటూ. మమ్మీ చేతిలో ఓ బూటు, డాడీ చేతిలో మరో బూటు ఉంటే స్కూల్కి ఏం తొడుక్కొని రావాలి టీచర్?
వినియోగదారుల ఫోరం. నువ్వు మీ వారిని కట్నం ఇచ్చి కొనుక్కున్నా మీ వారు మీ మాట వినకపోతే ఇక్కడ కేసు వేయడం కుదరదమ్మా. ఏంటో భయ్యా ఈ జనాలు, వాట్సాప్లో అయినా జీవితంలో అయినా ఎప్పుడూ స్టేటస్సే చూస్తారు. భర్త వేసిన జోకులకి కనుక భార్య నవ్వుతూ ఉంటే ఇంట్లో అతిథులు ఉన్నట్లు లెక్క. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.